బాలకాండము 22వ సర్గము. దశరథుడు రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపుట. ఈ ప్రకారముగా వశిష్ఠుడు చెప్పగా సంతసించిన వాడై ముని వెంట పంపుటకుగాను రామలక్ష్మణులను పిలిపించెను. వారు సంతోషంతో వచ్చిన వెంటనే తల్లిదండ్రులు ప్రీతిపూర్వకంగా దీవింపగా వారిని దగ్గరకు తీసుకుని వశిష్ఠుడు నిష్టగల మనస్సుతో మంగళకరములైన మాటలతో మంత్రపూతముగా నాశీర్వదించెను. అంత తండ్రియు నా చిన్ని కుమారుని శిరము మూర్ఖుని మీద చేయి వైచి మనస్సునందు ప్రేమ పొంగుచుండగా విధాతృ సమానుడగు మౌనికి బిడ్డలనప్పగించెను. ఈ విధముగా గాదినందను వెంట దశరథుని కుమారులు నడుచుచుండగా మెల్లమెల్లగా సుగంధి మారుతములు చల్లని స్పర్శగలుగజేయుచు వీచుచుండెను. దేవతలు దుందుబులు మ్రోగించిరి. పువ్వుల వాన కురిసెను. శంఖదుదుంబుల మ్రోతలు చెలగెను. ముందు విశ్వామిత్రుడు నడుచుచుండగా అతని వెనుక కుడిచేత ధనువు ధరించి చిన్ని గిరిజాల జుట్లు ముచ్చటలు గొలుపుచుండగా తనకిష్టుడగు తమ్ముడు వెంటరాగా భూషణముల కాంతులచే దశదిశలు వెలుగుచుండగా తన్ను జూచు కోర్కెతో పట్టణములోని పురుషులను స్త్రీలను మాటలు రాని వారి పోలిక నిశ్శబ్దముగా గుంపులుగా కూడి చూచుచుండగా రామభద్రుడు నడవసాగెను. పువ్వుబోడులు పువ్వులను జల్లిరి. మంగళధ్వనులతో దిశలు ప్రతిధ్వనించుచుండెను. రామభద్రుడు కనిపించినంత వరకు తల్లులందరూ కిటికీల వద్ద నిలిచి చూచుచుండిరి. అమ్ముల పొదలు, విండ్లు, ఆభరణములు ధరించి శరీర కాంతులచే దశదిశలు వెలిగించుచున్న వారును నడుమున ఖడ్గము ధరించిన వారును అగు రామలక్ష్మణులను వెంటకొని దశరథుడు నడుచుచుండగా అశ్వినీ దేవతలతో సాగెడు బ్రహ్మవలెను కుమారులను అనుసరింప నడుచు ఈశ్వరుని వలెను కనిపించెను. విశ్వామిత్రుడు రామునకు బలాతిబలలను విద్యలనిచ్చుట. ఈ విధముగా కదిలి 1.5 యోజనముల దూరము జని సరయూ నది దక్షిణ తీరమున రఘువంశ శ్రేష్ఠుడగు రాముని చూచి మృదువైన స్వరంబుతో, రామచంద్ర, రఘురామ, ఓ వత్స, నీ దోసటితో నీటిని తీసుకొనుము, ఆలసింపకుము. బల అతిబలయను గొప్ప మంత్రములను నీకు ఉపదేశించెదను. త్రోవ నడుచునప్పుడు ఆ మంత్రములను పఠించిన ఆకలి దప్పి శ్రమయునొందవు. నీవు నిద్రించుచున్నప్పుడు గాని ప్రమాదములందుగాని రాక్షస సమూహములు నీకెట్టి ఆపదలను కలిగించలేవు. భుజబలమునందు నీకెవ్వరూ సాటి కాజాలరు. జ్ఞానమునందు, సౌభాగ్యమునందు, పరాక్రమమునందు, ధీరత్వమునందు నీకు సమానులుండజాలరు. కీర్తి హెచ్చుగా కలుగును. జ్ఞానమునకు తల్లుల వంటి వగు నీ మంత్రములను జపించుట చేత బుద్ధి మహిమయు యుక్తి పటుత్వము హెచ్చును. ఇవి ప్రజాపతి సంతతి అని తెలుసుకొనుము. పవిత్రమగు ధర్మనిష్టగల నీవే ఈ మంత్రములను పుచ్చుకొనుటకు తగినవాడవు. కనుక ఇచ్చెదను పుచ్చుకొనుము. ఆలస్యము చేయుట తగదు. నీవు మనస్సులో నేపని తలచినను తప్పక జరుగును, సందేహము లేదు. నీకివి ఇచ్చుటచే పెక్కు ప్రయోజనములు కలుగుగాక.
అని విశ్వామిత్రుడు ఆజ్ఞాపించగా ఆచమనము చేసి శుచి అయి రామచంద్రుడు ఆ మంత్రద్వయమును పుచ్చుకొని తేజస్సుతో శరత్కాలపు చంద్రుని వలె ప్రకాశించెను. వేగముగా గురువగు విశ్వామిత్రుడు చెప్పిన కార్యంబంతయు పూర్తి చేసెను. ఆ రాత్రి అంతయు నా ముగ్గురు సుఖముగా నచ్చటనే గడిపిరి. అప్పుడు దశరథ రాజనందనులకు అనువుగాని గడ్డి పడకలయందైనను కౌశికుని మంచి వాక్యములచే మైమర్చుటచే సుఖనిద్ర యొదవను. బాలకాండము 22వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.